నెల్లూరు నగరపాలక సంస్థ సమావేశ మందిరంలో రాష్ట్ర MEPMA మిషన్ డైరెక్టర్ తేజ్ భరత్, కమిషనర్ నందన్తో కలిసి లోక్ కళ్యాణ్ కార్యక్రమంపై సమీక్ష నిర్వహించారు. దేశవ్యాప్తంగా అక్టోబర్ రెండు వరకు అన్ని నగరాలలో వీధి వ్యాపారులకు లోక్ కళ్యాణ్ మేళా నిర్వహిస్తోందని, అందరూ సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర MEPMA మిషన్ డైరెక్టర్ తేజ్ భరత్ అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి స్వానిధి యోజన పథకంలో వీధి వ్యాపారులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలనేది లక్ష్యంగా సూచనలు చేశారు.
ఇందులో ప్రధానంగా వీధి వ్యాపారులకి వాళ్ళకి పెండింగ్లో ఉన్న లోన్స్ ఏవైతే శాంక్షన్ అయినాయో అవి డిస్బర్స్మెంట్ చేయటము, అలాగే కొత్త అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మారినటువంటి స్కీమ్ గైడ్లైన్స్ని ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు మొదటి విడత పదివేలు ఉంటే ఇప్పుడు అది పదిహేను వేల రూపాయలు అయింది. రెండో విడత ఇరవై వేలు ఉంటే అది ఇరవై ఐదు వేల రూపాయలు అయింది. మూడో విడత యాభై వేలు అలాగే ఉంది. అలాగే ఈసారి క్రెడిట్ కార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రెండో విడత లోన్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా క్రెడిట్ కార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. స్వానిధి సే సమృద్ధి ప్రొఫైలింగ్ ద్వారా అందరికీ ఎనిమిది రకాల ఇన్సూరెన్స్ స్కీములు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా డిజిటల్ ఆన్బోర్డింగ్ మన పేటిఎం, ఫోన్పే లాంటి సంస్థలతో కొలాబరేట్ అయ్యి డిజిటల్ ఆన్బోర్డింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా వీధి వ్యాపారులకి దీని యొక్క ఇంపార్టెన్స్ తెలియజేస్తూ వారికి త్వరితగతిన సేవలు అందించడానికి బ్యాంకర్స్ కానివ్వండి, వివిధ డిపార్ట్మెంట్ నోడల్ ఆఫీసర్స్ కానివ్వండి, మున్సిపల్ కమిషనర్స్, MEPMA సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు నెల్లూరులో కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ గారు నందన్ గారు, అలాగే పీడీ MEPMA మేడం లీలా లీలా గారు అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
కార్యక్రమంలో MEPMA పిడి లీలా, ఇతర అధికారులు, స్వయం సహాయక సంఘాల సభ్యులు, వీధి వ్యాపారులు పాల్గొన్నారు.